రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే చాలా మంది అయితే అందరూ వర్షం పడ్డది కాబట్టి అందరూ దుక్కి దున్నించుకుంటూనే ఉన్నారు. అదేవిధంగా మనం ఎలాంటి బెస్ట్ సీడ్స్ ఎంచుకోవాలి ఏంటిదో మనం వీడియో తెలుసుకుందాం. ఎవరైనా మొదటిసారి చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఈరోజు మిర్చి విత్తనాలు వచ్చేసి టాప్ టెన్ నుంచి టాప్ ఫైవ్ వరకు అయితే బెస్ట్ విత్తనాలు అయితే మనమైతే చెప్పబోతున్నాం. అదేవిధంగా పత్తి విత్తనాలు కూడా ఈ వీడియోనే మనం అయితే క్లారిటీగా తెలుసుకుందాం. అదేవిధంగా ఏంటంటే మనమైతే ఎక్కువగా సోది మాట్లాడుకున్నా డైరెక్ట్ ఈ సీడ్ బాగుంది ఈ సీడ్ పెట్టుకోండి అనే మాట టాపిక్ అయితే మాట్లాడుకుందాం. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈ అందరికి తెలిసిన విషయమే, ఆ టాప్ వన్లో వచ్చేసరికి ఎప్పటికీ ఉండేది కూడా మనకు యశస్విని మైకో కంపెనీలో అయితే టాప్ వన్లో అయితే ఉంటుంది. అది ఎందుకంటే మనం గత నాలుగు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఆ సీడ్కి అయితే ఎలాంటి డోకలు రాలేదు, ఏం రాలేదు. ఇప్పుడు వరకు అయితే అదైతే నెంబర్ వన్గా అయితే నిలిచింది. చాలామంది పెట్టుకుంటున్నారు, చాలామంది పెట్టుకుని ఉన్నారు. కొత్తగా పెట్టుకునేటోళ్ళు కూడా పెట్టుకోండి. అదేవిధంగా మనము టాప్ వన్ వచ్చేసరికి యశస్విని ఉంటుంది. అదేవిధంగా మనము సెకండ్ ఆప్షన్ చూసుకుంటే మాత్రం సెకండ్ వచ్చేసరికి మనకు రాశి సీడ్స్ వాళ్ళది బ్లేజ్ అనేది ఇప్పుడైతే ప్రజెంట్ లీడింగ్లో అయితే నెంబర్ వన్గా అయితే నిలుస్తూ ఉంది. అది వచ్చేసరికి మనకైతే టాప్ టూగా నిలిచింది. దాని తర్వాత వచ్చేసరికి మనం చూసుకుంటే మాత్రం ఆ వశిష్ట వశిష్ట అనేది చాలా రోజుల నుంచి నేను కూడా యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాను, చాలామంది రైతులు కూడా చెప్తూనే ఉన్నారు. అది వచ్చేసరికి ఆ టాప్ త్రీలో అయితే ఉంది. దాని తర్వాత వచ్చేసరికి మనకు టాప్ ఫోర్ వచ్చేసరికి శృతి నైన్ వచ్చేసరికి మనకు జిందాల్ కంపెనీ వాళ్ళు అయితే శృతి నైన్ అయితే మనకైతే టాప్ ఫోర్లో అయితే చాలా వరకు అయితే అదైతే నిలుస్తూ ఉంది. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి అందరి వీడియోలు చేస్తు చూస్తున్నాను, నేను వీడియోలు చేయలేదు. నేను గత రెండు నెలల నుంచి వీడియోలు కూడా చేస్తలేను. నేను కూడా యూట్యూబ్లో చూస్తున్నాను, చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి ఇది బాగుంది అది బాగుంది అని అడుగుతున్నారు, కానీ చెప్తున్నారు. మనము టాప్ ఫోర్ వరకే చూస్తున్నాం కదా. దాని తర్వాత వచ్చేసరికి మనకు టాప్ ఫైవ్లో వచ్చేసరికి మహాలక్ష్మి డబల్ త్రీ వచ్చేసరికి టాప్ ఫైవ్లో ఉంది. దాని తర్వాత మనము నెక్స్ట్ చూసుకుంటే మాత్రం నెక్స్ట్ వచ్చేసరికి టాప్ సిక్స్లో అయితే టాప్ సిక్స్లో వచ్చేసరికి మనకు జమున అయితే టాప్ సిక్స్లో ఉంది. జమున వన్ వన్ సిక్స్ అయితే టాప్ సిక్స్లో ఉంది. దాని తర్వాత మనం చూసుకుంటే మాత్రం టాప్ సెవెన్ వచ్చేసరికి ఆ seven S double two double two అయితే మనకు టాప్ ఎయిట్లో ఉంది. దాని తర్వాత చూసుకుంటే మాత్రం జిందాలది రాజాలక్ష్మి వచ్చేసరికి డబల్ ఫోర్ డబల్ ఫోర్ అయితే అది కూడా మనకైతే టాప్ ఎయిట్లో ఉంది. దాని తర్వాత చూసుకుంటే మాత్రం ఇవైతే ఈ విధంగా అయితే ఈ సీడ్స్ అయితే మనకు టాప్ టెన్ నుంచి ఎయిట్ టాప్ టెన్ వరకు అయితే ఉంది. ఒకటి నుంచి పది వరకు అయితే ఈ సీడ్స్ చాలామంది రైతులు ఇవే అడుగుతూ ఉన్నారు. చాలామంది అయితే ఫోన్ చేసి వీటి గురించి అడుగుతూ ఉన్నారు చాలామంది ఎక్కువగా. దాని తర్వాత చూసుకుంటే మాత్రం ఈ సీడ్స్ అయితే ఇవి ఎలా కాస్తాయి ఏంటిదో మనం అయితే పూర్తిగా తెలుసుకుందాం. మెయిన్గా యశస్విని వచ్చేసరికి చెట్టు ఒకటేసారి లేచి కొంచెం దూరం కాకున్నా కానీ మనకు ఎక్కువగా కాయలు అనేది కాస్తూ ఉంటాయి. దాని తర్వాత కొంచెం వెయిట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు అన్ని విత్తనాల కంటే ఇది ఒక రాశి పెద్దగా ఉన్నా కానీ మనకు నలభై క్వింటాలు మనకు కనబడితే మాత్రం అది మాత్రం ముప్పై ఎనిమిది ముప్పై ఐదు వరకు అయితే తూకంలో వస్తూ ఉంటుంది. దాని తర్వాత ఆ జి మనకు బ్లేజ్ వచ్చేసరికి బ్లేజ్లో వెయిట్ బాగానే ఉంటుంది, కొంచెం దగ్గర కాపు ఉంటుంది, కానీ ఎంత పెద్దగా వెడల్పుగా అయితే రాదు అది. మనకైతే అదే కూడా ఆ విధంగా వస్తుంది. దాని తర్వాత చూసుకుంటే మాత్రం వశిష్ట కూడా మనకు సేమ్ యశస్విని సెగ్మెంట్ లెక్కనే వశిష్ట కూడా అదే విధంగా ఉంటుంది. దాని తర్వాత మహాలక్ష్మి డబల్ త్రీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అది కూడా యశస్విని సెగ్మెంట్ లాగానే ఉంటుంది ఈ మూడు వెరైటీలు. దాని తర్వాత చూసుకుంటే మాత్రం మనకు జమున కూడా సేమ్ యశస్విని జమున కూడా సేమ్ యాజ్ ఈజ్గా అట్లనే ఉంటుంది. మీరైతే ఇవి టాప్ ఫైవ్లో మాత్రం మీరైతే ఎంచుకోండి. నేను కూడా ఈ చెప్పిన కదా పది సీడ్లలో మీరు ఎంచుకోవాల్సిన సీడ్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ యశస్విని, దాని తర్వాత మనకు బ్లేజు, దాని తర్వాత వచ్చేసరికి జిందాల్ వాళ్ళది శృతి నైను, దాని తర్వాత వశిష్ట. వశిష్ట అయితే చాలామంది రైతులు కూడా మీరైతే కంపల్సరీ వేసుకోండి. ఎందుకంటే నేను కూడా చాలా వరకు తెలుసుకున్నాను దాని గురించి, అది కూడా వేసుకోండి. దాని తర్వాత మనకు ఫైవ్లో చూసుకుంటే మాత్రం మహాలక్ష్మి డబల్ త్రీ వచ్చేసరికి ఇదైతే ఎంచుకోండి. ఈ విధంగా ఇవైతే ఈ ఐదు అయితే మీకు మస్ట్ అండ్ should వేసుకోండి. చాలామంది అయితే ఈ ఐదు సీడ్ గురించి ఎక్కువగా సెర్చ్ గూగుల్లో సెర్చ్ చేయడం, దాంతో పాటు గూగుల్లో గూగుల్లో కానివ్వండి యూట్యూబ్లో కానీ వీటి గురించి సెర్చ్ చేస్తున్నారు. నన్ను అడిగేది కూడా ఇవే, అందుకనే నేను ఈ వీటి గురించే వీడియో చేస్తున్నాను. అదేవిధంగా మనం పత్తి విత్తనాలు చూసుకుంటే మాత్రం ఎక్కువగా పత్తి విత్తనాలు ఇప్పుడు బ్లాక్లో అయితే దారుణంగా నడుస్తూ ఉంది. అది వచ్చేసరికి దాని రేట్లు నేను బ్లాక్ గురించి చెప్పను, కానీ మంచి విత్తనం వచ్చేసరికి సెవెన్ జీరో సిక్స్ సెవెన్, దాని తర్వాత వచ్చేసరికి ఇంకొకటి యుఎస్ వాళ్ళది ఫోర్ సెవెన్ జీరో ఎయిట్, ఇవి రెండు. దాని తర్వాత ప్లాటినము, దాని తర్వాత మైకో వాళ్ళది వచ్చేసరికి బాహుబలి వేరే లెవెల్ ఉంటుంది, నేను పెట్టాను. దాని తర్వాత వచ్చేసరికి మైకో వాళ్ళదే దందేవ ప్లస్, అది కూడా హైలైట్ ఉంటుంది. ఇవే ఐదు మాత్రం మీరైతే ఎంచుకోండి, మీకైతే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. దాని తర్వాత మీరు వేద వాళ్ళది చంద్ర కూడా ఎంచుకోవచ్చు, ఇది కూడా మీకు చాలా అద్భుతంగా అయితే రిజల్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు చూసుకుంటే మాత్రం నేనైతే చెప్పిన విధంగా ఇప్పుడు మీకు పత్తి ఒక ఐదు చెప్పాను, దాని తర్వాత మిర్చి వచ్చేసరికి తొమ్మిది నుంచి పది అయితే చెప్పడం అయితే జరిగింది. మీరు కనుక ఏమైనా మీకు డౌట్లున్నా కావాలనుకున్నా ఈ ఇలాంటి వెరైటీలు ఏవి కావాలనుకున్నా మనం మన షాప్లో అయితే దొరుకుతూ ఉంది. ఎందుకంటే నాకు షాప్ ఉంది కాబట్టి నేను ఇన్ని రోజులు ఎవరికి చెప్పలేదు. ప్రజెంట్ గత సంవత్సరం నుంచి అయితే మనం రన్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక సంవత్సరం నాలుగు నెలలు అయితే మన షాప్ అయితే పెట్టి చాలా రోజులు నడుస్తూ ఉంది. మనకు గత సంవత్సరం వచ్చిన వాళ్ళు చాలామంది రైతులు అయితే తెలుసు. మీకు మెయిన్గా వచ్చేసరికి బ్లేజ్ కావాలన్నా, వశిష్ట కావాలన్నా, అదేవిధంగా బ్లేజు, వశిష్ట, దాంతోపాటు శృతి నైను, ఇవి మూడు కావాలనుకున్నా కానీ కింద నంబర్లో డిస్ప్లేలో ఉంటుంది. మీరైతే మనం కాంటాక్ట్ అప్రోచ్ అవ్వచ్చు, మీకైతే ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా మీకు ఎలాంటి సెగ్మెంట్లు కావాలన్నా కానీ మన షాప్లో అయితే దొరుకుతుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే ఒక ప్యాకెట్ మనమైతే వంద రూపాయలు అయితే తీసుకుంటా ఉన్నాము. ఎందుకంటే గత గత సమ్మర్ అంతా మనం ఎందుకు వీడియోలు చేయలేదంటే షాపు కొంచెం హెవీగా చేద్దామని నేనైతే ఆగాను. ఓకే అండి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కానీ నేను మనం తెలంగాణ కానివ్వండి ఆంధ్ర వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు కార్గో సర్వీసు, డిటిహెచ్ అండ్ మీకైతే ఈ విధంగా అయితే సప్లై అయితే జరుగుతూ ఉంటుంది. ఓకే అండి, అందరికీ నమస్కారం.